అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక ఎన్టీఆర్ బెల్లం మార్కెట్లో మహాత్మాగాంధీ విగ్రహం వద్ద మహాత్మాగాంధీ జయంతి మరియు లాల్ బహదూర్ శాస్త్రి జయంతి వేడుకలు కూటమి నాయకుల ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా జరిగాయి. ఈ జన్మదిన వేడుకల్లో ముఖ్య అతిథులుగా మాజీ మంత్రివర్యులు అనకాపల్లి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ, అనకాపల్లి జిల్లా కలెక్టర్ శ్రీమతి విజయకృష్ణన్ పాల్గొని మహాత్మాగాంధీ విగ్రహానికి, లాల్ బహదూర్ శాస్త్రి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. వీరితో పాటు జాయింట్ కలెక్టర్ జాహ్నవి, మాజీ శాసనసభ్యులు పీలా గోవింద సత్యనారాయణ, మాజీ ఎమ్మెల్సీ బుద్ధ నాగజగదీష్, బీజేపీ జిల్లా అధ్యక్షులు ద్వారపురెడ్డి పరమేశ్వరరావు, పట్టణ టీడీపీ పార్టీ అధ్యక్షులు డాక్టర్ నారాయణరావు, టీడీపీ సీనియర్ నాయకులు గొంతిన శ్రీనివాసరావు పాల్గొని పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం సుంకరమెట్ట జంక్షన్ డీమార్ట్ దరి శంకర్ ఫ్లైఓవర్ వద్ద స్వేచ్ఛతా హీ సేవా కార్యక్రమంలో శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ, జిల్లా కలెక్టర్ శ్రీమతి విజయకృష్ణన్, జాయింట్ కలెక్టర్ జాహ్నవి పాల్గొని పారిశుద్ధ్య కార్మికులతో కలిసి పనిచేశారు. అనంతరం పారిశుద్ధ్య కార్మికులతో మాట్లాడి గత 3 నెలల నుంచి జీతాలు రాక బాధపడుతున్న వారి సమస్యను తెలుసుకుని బకాయి జీతములు చెల్లించవలసిందిగా అధికారులను సూచించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ, కలెక్టర్ విజయకృష్ణన్ మాట్లాడుతూ మహాత్మా గాంధీ, లాల్ బహదూర్ శాస్త్రి గొప్పతనం గూర్చి చెప్పి ఈ తరం వాళ్ళు వాళ్ళని ఆదర్శంగా తీసుకుని ఈ దేశానికి ఎంతో మంచి పేరు తీసుకురావాలని చెప్పారు. అలాగే జాతిపిత మహాత్మా గాంధీ, మాజీ ప్రధానమంత్రి లాల్ బహదూర్ శాస్త్రి వారు చూపించినటువంటి బాటలో అహింస, గాంధేయవాదంతో రాష్ట్రాన్ని, దేశాన్ని అభివృద్ధి చేయవలసిన అవసరం ఎంతైనా ఉందన్నారు. వారు చూపించినటువంటి మార్గంలో ప్రతి ఒక్కరూ నడవాలని తెలిపారు. అలాగే ప్రపంచంలో భారతదేశాన్ని మొదటి స్థానంలో ఉండేలా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆలోచనతో ఉన్నారని తెలిపారు. అదేవిధంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ రాష్ట్ర అభివృద్ధికై నిరంతరం పాటుపడుతున్నారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి నాయకులు, వాకర్స్ క్లబ్ సభ్యులు, మార్కెట్ కమిటీ సభ్యులు, జీవీఎంసీ అధికారులు, పారిశుద్ధ్య కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జాతిపిత మహాత్మా గాంధీ గారి మరియు మాజీ ప్రధాని స్వర్గీయ లాల్ బహదూర్ శాస్త్రి గారి జన్మదినోత్సవ వార్షికోత్సవ సందర్భంగా వారు చూపించినటువంటి బాటలో అహింస, గాంధేయవాదంతో ఈ రాష్ట్రాన్ని, దేశాన్ని అభివృద్ధి పరచాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు ప్రపంచవ్యాప్తంగానే ఒక మంచి ఆదర్శవంతమైనటువంటి నాయకుడిగా అప్పటి తరాల నుంచి ఇప్పటి తరాల వరకు కూడా గాంధేయవాదాన్ని ఆదర్శంగా తీసుకున్నటువంటి ప్రపంచ దేశాలు ఎన్నో ఉన్నాయి.
అటువంటి ఆదర్శాన్ని పుణికిపుచ్చుకోవడం వల్ల ఈ భారతదేశం కూడా ప్రజాస్వామ్య మనుగడలో అభివృద్ధి చెందుతూ మరి వచ్చే 30-40 ఏళ్లలో ఈ దేశాన్ని ప్రపంచ దేశంలోనే నెంబర్ 1 దేశంగా తీర్చిదిద్దాలనేటువంటి ఆలోచనతో మన ప్రధాని నరేంద్ర మోడీ గారు ఆలోచన ప్రక్రియలో భాగంగా 2047 మిషన్ కార్యక్రమానికి, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు గ్రామాలు స్వర్గసీమలుగా తయారు చేయాలి, గ్రామ స్వరాజ్యం గ్రామాల అభివృద్ధి పరిచినప్పుడే ఉంటుంది కాబట్టి అవి చేయాలనేటువంటి అకుంఠితమైనటువంటి దీక్షతో కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ప్రతి గ్రామంలో స్వచ్ఛమైనటువంటి త్రాగునీరు, రోడ్లు, డ్రైనేజ్ వ్యవస్థను మెరుగుపరచాలనేటువంటి ఆలోచనతో వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ ఏడాది 4,500 కోట్ల రూపాయలు రిలీజ్ చేసి రోడ్లు వేసే కార్యక్రమం జరుగుతోంది. అదేవిధంగా మీకు స్వచ్ఛ భారత్లో వచ్చే 2 సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా జల్ జీవన్ మిషన్ ద్వారా ప్రతి ఒక్కరికి ఇంటి కుళాయిలు ఇచ్చే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసే కార్యక్రమం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు ఎన్టీఆర్ మార్కెట్ యార్డ్లో మనం గాంధీ లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతోత్సవాలు చేసుకోవడం జరిగింది. జయంతోత్సవాల సందర్భంగా ప్రతి వారానికి ఒక రోజు క్లీన్ అండ్ గ్రీన్ స్వచ్ఛ భారత్ సందేశంలో భాగంగా ఒకరోజు అధికారులు, స్కూల్ పిల్లలు అందరూ కూడా కలిపి వారానికి ఒక రోజు పనిచేయాలనేటువంటి ఆలోచనతో ఒక కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఎన్టీఆర్ మార్కెట్ యార్డ్లో ఎవరైతే నడిచే వాళ్ళు ఉన్నారో వాకర్స్, వారికి కావాల్సినటువంటి వాకింగ్ ట్రాకు అక్కడ పూర్తిగా క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమాన్ని మార్కెట్ యార్డ్ నుంచే మొదలు పెట్టాలని అనుకుంటున్నాం. రేపు ఈ నెల 7వ తారీఖున మధ్యాహ్నం 3 గంటల నుంచి 4 గంటలకి మొదలుపెట్టి అక్కడ పూర్తిగా ఒక స్వచ్ఛమైనటువంటి వాతావరణంతో వాకింగ్ ట్రాక్ కూడా ఏర్పాటు చేసుకొని ఒక ఆహ్లాదకరమైనటువంటి విధంగా ఆ మార్కెట్ యార్డ్ తయారు చేయాలన్నది మొదటి ప్రాజెక్ట్గా తీసుకోవడం జరిగింది. అవి తీసుకొని అందరికీ వెళ్ళి అందరికీ అందుబాటులో ఉన్నటువంటి ప్రాంతం కాబట్టి అక్కడ వాకర్స్కి ఒక స్వచ్ఛమైన వాతావరణంలో వాక్ చేసే కార్యక్రమం ఏర్పాటు చేయడానికి 7వ తారీఖున మొదలు పెడుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు గాంధీ జయంతి రోజు, అలాగే మన లాల్ బహదూర్ శాస్త్రి గారు పుట్టినరోజు కూడా. మీ అందరికీ శుభాకాంక్షలు. అంటే వీళ్ళిద్దరి దగ్గర నేను నేర్చుకునేది అంటే 3-4 పాయింట్స్. గాంధీ గారు చూసి మనం అందరూ, అంటే నేను కాదు, మనం అందరూ నేర్చుకోవాల్సినది ఏంటంటే మూడే. ఒకటి అహింస, రెండవది శుభ్రత, లోపల కావచ్చు, బయట కావచ్చు, your mind కావచ్చు, శుభ్రంగా ఉంచుకోవాలి అనేది ఒక పాయింట్. మూడవది పాయింట్ భద్రత. అది మనం మన కోసం మాత్రం కాదు, మన డిపెండెన్స్ ఎవరు ఉన్నారు, డిప్రెస్డ్ క్లాసెస్ గా కావచ్చు, ఒక విమెన్ కావచ్చు, లేకపోతే మీ దగ్గర ఎవరైనా పని చేసే వాళ్ళు కూడా కావచ్చు, వాళ్ళందరికీ భద్రత ప్రొవైడ్ చేయడం. ఆయన లైఫే ఆయన మెసేజ్ కాబట్టి ఆయన లైఫ్ నుంచి నేను నేర్చుకున్నది ఇది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎంత దూరం మనం అది అన్ని ఇంప్లిమెంట్ చేయగలుగుతామో, ప్రాక్టీస్ చేయగలుగుతామో, దేశానికి అది మంచిది. So that is what I learn from Mahatma Gandhi గారు. యాజ్ ఫార్ యాజ్ లాల్ బహదూర్ శాస్త్రి గారు మన అందరికీ తెలిసినది, సింపుల్ మనిషి. ఆయన life style simple life style, polite demeanour. అంటే చాలా మందికి మన చిన్న చిన్న ఇష్యూస్ మీద కూడా చాలా కోపం వచ్చేస్తున్నాయి, కానీ ఆ మనిషి కోపడ్డారు, ఎవరైనా అరుస్తారని ఎక్కడ ఎప్పుడు మనం వెళ్ళలేదు. పొలైట్ మనిషి. థర్డ్ పాయింట్, బట్ ఫర్మ్ అంట. ఆయన ఒక్కసారి అన్ని ఇష్యూస్ ఆలోచించి డెసిషన్ తీసుకుంటే ఎట్టి పరిస్థితుల్లో అది ఇంప్లిమెంట్ చేసేదాకా కట్టుబడి అలా ఫాలో చేసి ఉండే మనిషి అని విన్నాము. సో ఈ మూడు మెసేజెస్ వాళ్ళ లైఫ్ లో నుంచి నేను నేర్చుకొని మీ అందరితో ఈరోజు షేర్ చేయడం వల్ల నాకు కూడా ఒక చాలా సంతోషం. సో మీ అందరికీ మరో ఒకసారి గాంధీ జయంతి, లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతి శుభాకాంక్షలు. Thank you.